అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7000 రూపాయలను ఇవ్వడం జరిగింది. మరి రెండో విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మరొక 7000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మూడో విడతలో మరొక 6000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున తొలి విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇక మిగిలినటువంటి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని, ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీరందరూ కూడా ఈ యొక్క అప్డేట్ ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎందుకంటే ఎంతోమంది రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి వారందరికీ కూడా ఇది ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా నేను కంప్లీట్గా మీకు ఈ వీడియోలో ఉంటుంది ఇన్ఫర్మేషన్. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇప్పుడు ప్రభుత్వం తరపున మనకు తొలి విడత ఆల్రెడీ 7,000 రూపాయలు వచ్చేయడం జరిగింది. మరి ఇక రెండో విడత 7,000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను తెలియజేశాను. మరి ఆ వివరాలని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులకు అక్టోబర్ 18 నుంచి కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఆల్రెడీ నేను వీటన్నిటికి సంబంధించి మీకు ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పాను. ఎవరైనా చూడకుండా ఉంటే, ఎవరైనా తెలుసుకోకుండా ఉంటే రైతులంతా కూడా తెలుసుకోండి. మీరు అట్లా కనుక తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక అవి తెలుసుకోలేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. తెలుసుకుంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి అన్నదాత సుఖీభవ ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 47 లక్షలకు మందికి పైగా రైతులు ఉన్నారని, అర్హత కలిగిన వారు ఉన్నారని చెప్పి ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి 47 లక్షల మంది రైతులకు కూడా మొన్న దాదాపు కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేసిందంటే అర్హతను బట్టి మనకి రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పింది. ఇందులో తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. తొలి విడత 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరిగింది. మరి తొలి విడత 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పింది. మరి ఇప్పుడు అదే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తొలి విడత డబ్బులు ఇచ్చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా 20 విడతల పీఎం కిసాన్ ఇచ్చేసింది. మరి 21వ విడత పీఎం కిసాన్ రాబోతోంది. 2,000 రూపాయలు ఈ నెల 18 నుంచే ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన అయితే చేసింది. కానీ దీనిపైన ఇంకా మనకు అధికారికంగా ప్రకటన రాలేదు. మనకు వాయిదా పడవచ్చు, లేకపోతే ఇవ్వచ్చు అనమాట. మరి ఇప్పుడు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పిందో ఈ పీఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు కనుక ఇస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు వస్తుంది. మొత్తం కూడా 7,000 రూపాయలు మరొకసారి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రెండో విడత 7,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను పొందాలి అంటే ఇవి మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా తెలుసుకోండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు వచ్చినట్లు అనమాట. అలాగే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు కొత్త రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అవకాశాన్ని ఉపయోగించుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి లేదా మీ సేవ లేదా సిఎస్ఐ సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా చేయండి.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారో వారంతా కూడా రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటేనే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు రెండో విడత డబ్బులు పొందాలి అంటే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదా నేరుగా మీరు మీ ఫోన్లోనే ఏదైతే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ ఫోన్లోనే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేయాలని చెప్పి చూస్తే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి అప్డేట్స్లకి అంటే ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే కల్పించాయన్నమాట. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు అక్కడ డబ్బులు వస్తాయా రావని తెలిసిపోతుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ పేర్లు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్ట్లో పేర్లు కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు నష్టపోతున్నారనమాట. డబ్బులు పడట్లేదు. డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి జమ కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కానీ, తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. లిస్ట్ ముందుగా అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, వివరాలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే రైతులకు ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఈ నెల 25 లోపు మీరు ఈ క్రాప్ అనేది చేసుకోవాలి. ఈ క్రాప్కు గత నెల 30 వరకు మాత్రమే సమయం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు అలా కాదు, మరి 25వ తేదీ వరకు కూడా ఇప్పుడు సమయం అనేది పొడిగించారు ఈ క్రాప్కి సంబంధించి. ఎవరైతే రైతులు వేసినటువంటి పంటలు ఉంటాయో ఆ పంటలను మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలి. మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో మీరు నమోదు చేయించండి. ఈ క్రాప్లో మీ పంటను కనుక మీరు నమోదు చేస్తే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోతే మీరు ఆ పంటకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని తీసుకొచ్చింది. అవకాశాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. అవకాశాన్ని ఉపయోగించుకున్న దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు మనకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలు అయితే వచ్చేయడం జరిగింది. ఇక రెండో విడత మనకు 7,000 రూపాయలు అయితే రావాలి. మరి మొత్తం కూడా ఇట్లా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.